Okay Appu, English బాగా మాట్లాడుతున్నారు. మీరు సెట్లో కూడా ఇంగ్లీషు కొంచెం వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. అది సరదాగా కావాలని మాట్లాడతారా స్కిట్ని పండించడానికి, లేకపోతే మీకు నిజంగానే ఇంగ్లీష్ అలా మాట్లాడతారా?
ఇందాక చెప్పాను కదా, ఆడియన్స్ లాక్ చేయాలంటే ఆర్టిస్ట్ దగ్గర సంథింగ్ స్పెషల్ ఉండాలి. ఏదో ఒకటి ఉంటేనే మనం ముందుకెళ్తాం, లేకపోతే గుంపులో గోవిందయ్య. ఈ ఇంగ్లీష్కి ఒక కథ ఉంది. నిజానికి నాకు ఇంగ్లీష్ రాదు, నేను అంత చదువుకోలేదు.
ఓకే.
అయితే మేము ఇప్పుడు అసెంబ్లీలో శీతాకాల సమావేశాలు జరుగుతాయి, అలా మేము పోయే కాలం సమావేశాలు పెట్టాం. అది ఓన్లీ jabardasth team లీడర్ల మీద ఉంటుంది, సరదాగా ఫన్ కోసం చేసింది.
అవును.
అప్పుడు నేనేంటంటే ఆ హౌస్లో ఒక లేడీ, ఒక ఆంటీ మాట, స్పీకర్ గారు ఏదో మాట్లాడితే మనం కౌంటర్ వేయటం. నేనేంటంటే అసెంబ్లీలో చాలా అసెంబ్లీ సమావేశాలు మనం చూస్తుంటాం కాబట్టి ఒక ఆర్టిస్ట్ అనేది సొసైటీని అబ్జర్వ్ చేయాలి. అలా నేను అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడొకప్పుడు చూస్తూనే ఉన్నాను కాబట్టి వాటిలో మాట్లాడే తీరు, వాళ్ళు మాటల్లో ఆచితూచి మాట్లాడతారు. మనం మినిస్టర్ల దగ్గర అంటే రాజకీయ నాయకుల దగ్గర తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆచితూచి ఎలా మాట్లాడాలో వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి. అది నేను తెలుసుకున్నాను. జనరల్గా వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు కదా, నేను అన్నీ తయారు చేసుకొని ఒక పేపర్ అంటే నా ఇండివిజువల్ స్కోర్ చేసా. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్కి 4-5 పేపర్లు ఏవో డమ్మీ పెట్టి ఒక బుక్ పెట్టుకొని ఒక పెన్ను పెట్టుకొని ఒక కళ్ళజోడు పెట్టుకొని హౌస్లో ఉండి, అనుకోకుండా మేము రామోజీ ఫిలిం సిటీ వెళ్ళినప్పుడు ఈనాడు ఎడిషనల్ ఉంటుంది కదా జిల్లా పేపర్, అక్కడ jabardasth అని ఉంది. అది నా కోసమే దొరికిందేమో. అక్కడ మేము వేరే షూటింగ్కి వెళ్ళాం, shakalaka shankar తో ప్రాక్టీస్ అక్కడే చేసాం. వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఒక పేపర్ దొరికింది, దానికి jabardasth అని ఉంది. అబ్బా ఇదేదో పనికొచ్చేటట్టు ఉంది, మనం ఎలాగ స్కిట్ చేస్తున్నాం కదా అని తీసుకొని, కంటెంట్ కూడా jabardasth team లీడర్ల మీద ఉంటుంది కాబట్టి నేను చెప్పాను, అధ్యక్ష what I'm asking, this is not the right way to talk. మా సభ్యుడు మాట్లాడినప్పుడు గౌరవ సభ్యుడు కూడా వినాలి, వినకుండా మాట్లాడితే what is this what is going on here అని ఇంగ్లీష్లో మాట్లాడాను. ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారు కాబట్టి roja మేడం గారు, మేడం గారికి కనెక్ట్ అయింది, roja బాబు గారు ఆయనకి కనెక్ట్ అయింది. ఫ్లోర్లో అందరూ కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే అది ఒక దశలో ఇంప్రవైజేషన్ మీద అనుకున్న స్కిట్ కంటే దాటి వెళ్ళిపోయింది, మన చేతుల్లో లేదు. ఇంప్రవైజేషన్ మీద అంత చక్కగా వచ్చింది. అలాగే నాకు ఫస్ట్ ఇంగ్లీష్ అనేది ఆ స్కిట్తోనే బయటపడింది. ఇంకా తర్వాత నేను ఏం మాట్లాడినా సరే ఇంగ్లీషు అందరూ ఆదరించారు.
ఓకే.
అందుకే నేను చాలామంది చాలా ఎక్కువ చదువుకున్నారేమో, ఎంఏ ఇంగ్లీష్ ఏమో, ఇంగ్లీష్లో చాలా చేశారనుకుంటారు, కానీ కాదు.
ఎంత చదువుకున్నారు మీరు?
నేను చదివింది అయితే 1 నుంచి 4 వరకు చదివాను, 5వ క్లాస్కి వెళ్ళలేదు. అక్కడ మాకు శంకర్రావు మాస్టర్ గారని ఇంగ్లీషులో అద్భుతమైనటువంటి మాస్టర్ గారు, ఆయన దగ్గర చదువుకునే అదృష్టం రాలా. మాది Indira municipal high school, Akkayyapalem, Sangam office దగ్గర.
అలా ఉన్నప్పుడు ఏంటంటే కొన్నాళ్ళు విడిగా ఉన్నా. 5వ తరగతిలో ప్రైవేట్ చెప్పారు. 5లో బాగా చదివిన 6లో వేసారు. 6లో ఇంత ఇంగ్లీష్ బుక్ ఉంది. నాకు అసలు ఏమీ రాదు, అసలు ఆ స్టాండర్డే లేదు, ఇంగ్లీష్ స్టాండర్డ్ లేదు నాకు. కానీ నేనేంటంటే కష్టపడి, నాకు ఇప్పుడు గ్లామర్ వచ్చింది, అసలు గ్లామర్ అనేది లేదు నాకు, గ్రామర్ అసలు రాదు. కానీ గ్రామర్ వదిలేసి ఇంగ్లీష్ ఎస్ఐలు అన్నీ చదివేసేవాడిని, కంఠోపాఠం చేసేసేవాడిని, మొత్తం అన్నీ మింగేయటమే అక్షరాలు అలా చదివాను. రాత్రిపూట కూడా మా ఇంటి ముందు నుంచి ఎవరైనా వెళ్తే సెకండ్ షో సినిమా అప్పట్లో 1:30 వదిలేవాడు. మా ఇంటి ముందు నుంచి వెళ్తే నేను చదువుతూనేమని వినబడింది, ఏంటి మీ అబ్బాయి అర్ధరాత్రి పూట చదువుతాడు, నా నిద్రలో చదువుతున్నాడు అనేవాడు. అలాగ వచ్చిన తర్వాత సరే 6-5 అయింది, మళ్ళీ వదిలేసాను. అప్పుడు మా మేనమామ గారు అంటే మా అమ్మ తమ్ముడు గారు మా ఇంటికి వచ్చి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒరే నువ్వేం చదువుకున్నావురా, రేపొద్దున నీకు ఇబ్బంది అవుతుంది, మీ అమ్మా నాన్నకి పర్వాలేదు, మీ అమ్మా నాన్నకి ఒక హోటల్ ఉంది, హోటల్ రన్ చేసుకుంటారు, బట్ నీ ఫ్యూచర్ పాడైపోతుంది, నువ్వు చదువుకోరా అని ఒక ప్రైవేటు మెట్రికులేషన్ జాయిన్ చేశారు.
ఓ.
మనం సీరియల్గా చదివితే 10th వస్తుంది, ఇలా ఇన్స్టాల్మెంట్గా చదివితే మెట్రిక్కే వెళ్ళాలి తప్పదు ఇంకా.
ఓకే.
అలా మెట్రికులేషన్ జాయిన్ అయితే మొదటిసారి వెళ్ళాను, కొన్ని పాస్ అయ్యాను, రెండోసారి వెళ్ళాను, కొన్ని పాస్ అయ్యాను, మూడోసారి వెళ్ళి అన్నీ పాస్ అయ్యాను. అలా మెట్రిక్ అయిపోయింది.
ఓకే.
తర్వాత టైప్ లోవర్ పాస్ అయ్యాను, టైప్ హయ్యర్ పాస్ అయ్యాను.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ నేను చేస్తున్న ఆటోమోటివ్ కంపెనీలో వేదుల శంకర్ భరద్వాజ్ గారని ఒక లాయర్ గారు, ఆయన లా చేస్తూ కంపెనీలో ఉద్యోగం చేశాడు, క్యాషియర్.
ఓ.
ఆయన అన్నాడు, apparao నేను పియూసీ పుస్తకాలు ఇస్తాను, నువ్వు చదువుకోరా అన్నాడు. అనగా నా పుస్తకాలు తీసుకొని పియూసీ ప్రీ యూనివర్సిటీ కోర్సు, సీరియల్కి వెళ్తే ఇంటర్మీడియట్ వస్తుంది, ఇన్స్టాల్మెంట్లో వెళ్తే పియూసీ వస్తుంది.
ఓకే.
అలాగే నేను పియూసీ మొదటిసారి వెళ్ళాను, కొన్ని పాస్ అయ్యా, రెండోసారి వెళ్ళాను, కొన్ని పాస్ అయ్యా, మూడోసారి కొన్ని పాస్ అయ్యా, మొత్తం మీద అది పాస్ అయ్యా.
కంప్లీట్ చేస్తారు అది కూడా.
అప్పుడు తర్వాత బిఏకి వెళ్ళి మొదటి సంవత్సరం అన్నీ పాస్ అయిపోయి ఇంగ్లీష్ ఉండిపోయాను. కానీ ఉద్యోగంలో నాకు ప్రమోషన్ వచ్చింది 91లో. నేను అవుట్డోర్ వెళ్ళి వర్క్ చేయాలి అంటే మా కంపెనీకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్ ఏముంటుందో బయట షాపు నుంచి తెచ్చి మా వర్క్షాప్కి ఇవ్వాలి, ఇది నా ఉద్యోగం. ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి సామాన్లు రిలీజ్ చేయాలి, ఇది నా పని. అలాంటప్పుడు వదిలేసా, ఇంక చదవడం అవ్వలా. నా కోరిక ఏంటంటే ఎంఏ చేయాలని ఉండేది, అంతే. అలాగ చదువు అంతంత మాత్రంగా జరిగింది. ఇంగ్లీష్ కథ ఇది.
ఇంగ్లీష్ కదా. అప్పు అసలు నేనేమి చదువుకోలేదంటే నిజంగా చదువుకోలేదేమో, 1 నుంచి 4 అనుకున్నా. కట్ చేస్తే మెట్రో అంటున్నారు, టైపింగ్ అంటున్నారు, బిఏ అంటున్నారు, మరి చదివినట్టేగా, డిగ్రీ అయినట్లేగా.
అదేనా నేను కాలేజీకి వెళ్ళానా, ఏ అమ్మాయి నన్ను ప్రేమించానా, ఏ అమ్మాయి నన్ను ప్రేమించబడిందో లేదు కదా.
అబ్బా.
ఇంటర్మీడియట్లో కాలేజీకి వెళ్ళానా లేదు, అవన్నీ ఆ మెమరీస్ పోయాయి కదా.
రోడ్డు మీద వెళ్ళి కాలేజీ అమ్మాయిని చూడటం తప్పించి ఇంకోటి లేదు. పోనీ డిగ్రీ ఏదైనా చేశానా, అది లేదు కదా. మనం ప్రైవేట్గా చదివాం కాబట్టి ఆ చదువుకునే ఆ ఫ్రూట్స్ని మనం అందుకోలేకపోయాం.
ఓకే.
ఇంకో చెప్పాలి, నేను ఆఫీస్ బాయ్ నుంచి జూనియర్ క్లర్క్ అయ్యాను, దాని తర్వాత సీనియర్ క్లర్క్ అయ్యాను.
హ్మ్.
మా మేనేజరు లెటర్లు రాసి ఇచ్చేవాడు. నేను యాజ్ ఏ బాయ్గా ఉన్నప్పుడు ఆ పేపర్లన్నీ తీసుకెళ్ళి డిస్పాచ్కి ఇస్తాను. అలా వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో ఆ పేపర్లు తీసి చదివేవాడు, వచ్చి రాని ఇంగ్లీషు చదివితే ఒకే మ్యాటర్ రిపీట్ అయ్యేది. Matter most urgent, consignment was very requirement, take a this letter and give a consignment release అని ఒకటి ఉండేది. మాకు ఆ సామాన్లు చాలా అర్జెంటు, మేము ఈ లెటర్ పంపిస్తున్నాం ఒక మనిషి చేత, ఈ లెటర్ను బేస్ చేసుకొని ఈ ఎల్ఆర్ నెంబర్ ప్రకారం ఆ సరుకు రిలీజ్ చేస్తే ఎల్ఆర్ రాగానే, ఎల్ఆర్ అంటే లారీ రిసిప్ట్, అది రాగానే మీకు సబ్మిట్ చేస్తామని ఉండేది అన్నమాట.
అదే.
అది రొటీన్గా ఉండేది. Thanking yours faithfully and OE అలాంటివన్నీ ఉండేవి. ఇంకా రెగ్యులర్ మ్యాటర్ అవి కొంచెం మైండ్లో ఉన్నాయి కాబట్టి కామెడీకి పనిచేస్తుంది కాబట్టి ఎక్కడో దగ్గర what are you talking, this is not the right way to talk, goods once sold will not return taken back, E and O is thanking yours faithfully అని.
మైండ్‌లో ఉండిపోయినాయి. <chuckles>
అంటే నాన్ సెన్స్ మాట, అందులో ఏమీ ఉండదు కానీ కామెడీ జనరేట్ అవుతుంది.
అవును.
అలా నాకు ఇంగ్లీష్ వచ్చింది. అది
మొత్తం మీద మీ ఇంగ్లీష్ పోయిందన్నారు. కానీ ఆ ఇంగ్లీష్ మిమ్మల్ని లైఫ్‌లో నిలబెట్టింది కదా!
ఎస్ 100%.
ఓకే. అప్పు తర్వాత వచ్చేసి మీరు ఒక సినిమాకి హీరోగా కూడా చేశారు. అది నిజమేనా? ఒకవేళ అది నిజమే అయితే గనక అది ఎందుకు రిలీజ్ అవ్వలేదు?
నేను హీరోగా చేయలే,
హ్మ్.
మాటలు అనుకున్నారు అంతే.
ఓహ్!
నాకు ఒక 20,000 రూపాయలు కస్తూరి వరప్రసాద్ గారు, మేడం గారు ఏంటంటే jabardasth ఫ్యాన్, jabardasth చూసి ఒకరోజు ఫోన్లో మాట్లాడారు. వాళ్ళ ఆయన గారు వరప్రసాద్ గారు ప్రొడ్యూసర్ కౌన్సిల్కి లీగల్ అడ్వైజర్గా ఉన్నారంట. ఆయన ఫోన్లో మాట్లాడారు. ఏదో క్యాజువల్గా ఎవరో మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరో అనుకున్నాను, కానీ తర్వాత ఒకరోజు ఇంటికి పిలిచారు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండమైన పిండి వంటలు భోజనాలు అన్నీ పెట్టి, ఇలా నేను jabardasth చూశానండి, జబర్దస్త్లో మిమ్మల్ని అనుకున్నాను, ఒక కథ రెడీ చేశారు, ఆ కథకి మీరు సరిపోతారు, నేనే ప్రధాన కథానాయకుడిని.
హ్మ్.
అప్పుడు నమ్మకం కుదిరింది. మేడం మీ సినిమాకి నేను సూట్ అవుతాను అనుకుంటే చేస్తాను, నాకు హీరో అవ్వాలని కోరిక లేదు, కానీ మీరు అనుకున్నప్పుడు అవకాశం ఉన్నప్పుడు చేస్తానన్నాను.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం భోజనాలు అయిపోయి వాళ్ళ అబ్బాయి చేత 20,000 రూపాయలు, 100 రూపాయల కట్టలు, 2 100 రూపాయల కట్టలు తీసుకొచ్చి నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అన్నాను, మేడం మరి సంతకం అది పెడతానండి అంటే, ఏ సంతకం వద్దండి అన్నారు.
హ్మ్.
అంత గొప్పవాళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే అనివార్య కారణాల వల్ల సినిమా ఎందుకో కొద్దిగా లేట్ అయింది, లిటిల్ బిట్ ఆఫ్ ఏదో ప్రాబ్లం వచ్చి అటు ఇటు అయింది.
హ్మ్. హ్మ్.
6 పాటలు కూడా రికార్డ్ చేశారు.
ఓహ్!
రికార్డింగ్ థియేటర్ తీసుకొని వెళ్ళి నాకు పాటలు కూడా వినిపించారు.
ఓహ్!
కానీ మరి నాకు ఏ ప్రాబ్లం వల్ల అవ్వలేదు, అవుతుందని ఆశిద్దాం అంతే.
హ్మ్. <chuckles> తప్పకుండా.
సరే, ఆ సినిమా పక్కన పెడితే ఒకవేళ నిజంగా మళ్ళీ ఆ సినిమా కాకపోతే ఇంకొక సినిమా మీకు ఆపర్చునిటీ వస్తే కనుక ఆ సినిమాలో హీరోయిన్ని ఒకవేళ అనసూయ కానీ రేష్మిని కానీ పెడదామని అనుకుంటున్నాం అని ఆ ప్రొడ్యూసర్ నిర్మాత అనుకుంటే వీళ్ళిద్దరిలో ఎవరిని కోరుకుంటారు మీరు హీరోయిన్ కింద?
ఇప్పుడు ఇద్దరూ jabardasth. నేను చాలా చోట్ల చెప్తాను, ఇద్దరు నా మేనల్లుళ్ళు,
మేనకోడల్లా?
మేనకోడళ్ళు అంటాను నేను, reshmi గారు కానీ అనసూయ గారు కానీ. అయితే నేను అనడం కాదు, వాళ్ళు కూడా ఓకే చేయాలిగా, కథ ఓకే చేయాలిగా. కథకి వాళ్ళిద్దరూ ఓకే అనుకున్నాను, వాళ్ళిద్దరిలో డైరెక్టర్ ఇష్టం, మన ఇష్టం కాదు. అంటే నేను డిసైడ్ చేసే అంత స్థాయిలో లేను కాబట్టి డైరెక్టర్ అనుకుంటాడు, నాకు ఈ అమ్మాయి అయితే బాగుంటుంది apparao గారు మీ మీద కథ ఇలా ఉంది ఇలా ఉంది అనుకుంటే ఓకే అంటాను. దానికి
ఓకే, వాళ్ళు ఆప్షన్ మీకే వదిలేశారు అనుకోండి, మీరిద్దరిలో ఎవరిని పెడితే వాళ్ళని తీసుకుందాం అని అంటే మీరు ఎవరిని తీసుకుంటారు?
నేనా
మీ హైట్కి తగ్గట్టుగా ఎంచుకుంటారా, లేకపోతే లేదు నాకు సంబంధం లేదు నాకు హీరోయిన్?
సినిమాలో హైట్ పెద్ద ప్రాబ్లం కాదు. నన్ను ఇప్పుడు 6'4" చేయాలంటే సినిమా చేస్తుంది, లైవ్లో కష్టం. కానీ సినిమా మనం 7 అడుగులు 4 అంగుళాలు కావాలంటే కూడా సినిమా చేస్తుంది.
అవునా?
కింద యాపిల్ బాక్సులు పెడితే అంత పైకి వస్తాం, అది ప్రాబ్లం లేదు. కానీ ఇంకా స్ట్రైట్గా అడగాలి అనుకుంటే మాత్రం నేనైతే అనసూయ గారిని ప్రిఫర్ చేస్తాను.
అనసూయ అనుకున్నా.
ఎస్,
ఎందుకు అనసూయ కావాలనుకుంటున్నారు?
ఇంక దానికి మరి నో మోర్ ఆర్గ్యుమెంట్
ఉంటుంది కదా ఏదో కొన్ని.
ఏముండదు. ఇద్దరిలో ఎవరో ఒకరు కావాలనుకున్నారు కాబట్టి నేను అనసూయని కోరుకున్నాను, అంతే.
ఏం లేదా? అనసూయని కోరుకుంటున్నారా? Okay, all the best. తొందరలో మీకు ఆ సినిమా ఆపర్చునిటీ రావాలని కోరుకుందాం.
Thank you, thank you. నేను కూడా అంటున్నాను, మీరు కూడా 9Roses Media తరఫున మీరు కూడా కో ప్రొడ్యూసర్గా వస్తే ఇంకా ఆనందపడతాను. మరి అంతే కదా.
ఓకే, తప్పకుండా ట్రై చేద్దాం. ఒకానొక టైంలో రచ్చరవి మీద మీరు చేయి చేసుకున్నారు అని తెలిసింది.
అది అక్షరాల తప్పు. ఒకవేళ నిజంగా కానీ ఉంటే అది అజమాయిషి చలాయిస్తామని కానీ మీరు అన్న మాటలు నిజంగా అయితే మాత్రం మీకు నేను కోటి రూపాయలు ఇస్తాను స్పాట్లో, ఇంకా ఎక్కువ ఇస్తాను. నా దగ్గర లేకపోయినా అప్పైనా చేసిస్తాను. నేను ఎప్పుడూ అజమాయిషి అనేది ఉండదు, ఎవరి మీద ఉండదు. What our team leader said మనం చేయటం వరకే. నేను అంతకు మించి ఎప్పుడూ నేను చేయను. అజమాయిషి అనే మాటే లేదు. నన్ను ఎప్పుడూ గౌరవంగా బాబాయ్ బాబాయ్ అని డాడీ అని పిలుస్తాడు. నేను అంతే అభిమానంతో అబ్బాయి అని పిలుస్తాను. చెప్పిన టైంకి రిహార్సల్కి వెళ్తాను, అన్నీ చేస్తాను నేను, అట్లా ఏం ఉండదు. 2 రోజులు రిహార్సల్ చేస్తాను నేను. నా మీద అతను ఎప్పుడు ఒక టీం లీడర్గా కూడా అంటాడు, నేను కూడా I'm the senior most అని కూడా నేను ఉండను. Is a team leader, నేను కంటెస్టెంట్ అని చేస్తాను నేను.
నా మీద అతను ఎప్పుడు ఒక టీమ్ లీడర్గా కూడా అనడు. నేను కూడా I'm the senior most అని కూడా నేను ఉండను. Is a team leader, నేను కంటెస్టెంట్, అంతవరకే మా మధ్యన. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా ట్రాష్, అంబక్. ఎస్,
కొట్టిన మాట కూడా అబద్ధమా? మీరు
నేను ఎప్పుడు అతను ఎప్పుడూ కొట్టలేదు. అబద్ధం ఎందుకని నేను ఎప్పుడూ కొట్టలే.
అవునా?
ఎప్పుడు కొట్టడం అనేటటువంటిది నీ ఎవరిని నేను కొట్టను చెప్పాలంటే.
అవును.
నేను ఏదైనా మాట అంటాను, హార్ష్గా ఒక మాట అంటాను. ఎందుకంటానంటే మనం మా మంచి అవుట్పుట్ ఇవ్వాలి కాబట్టి నా తోటి కంటెస్టెంట్ అంటాను. ఇప్పుడు టీం లీడర్ అరుస్తున్నాడంటే ఎందుకు అరుస్తాడు? నువ్వు పెర్ఫార్మెన్స్ బాగా చేయలేదు కాబట్టి. నా మీద అరుస్తాడు, నేను కూడా కూల్ అయిపోతాను. ఎస్, నేను తప్పు అంటే నాకేంటంటే ఏజ్ రీత్యా కూడా వాళ్ళతో నేను పోటీ పడతాను.
ఓకే.
కానీ ఎక్కడో దగ్గర ఏజ్ ఫ్యాక్ట్లో చెప్పాలంటే టైమింగ్లో తేడా ఉంటుంది. వాళ్ళు చూస్తే 30 ఏళ్ళు లోపు, నేను చూస్తే 50 ఇయర్స్. నాకు వాళ్ళకి 20 ఏళ్ళు తేడా ఉంటుంది. కాకపోతే నేను ఇంకా ఆర్టిస్ట్గా ఉన్నాను కాబట్టి ఆ టైమింగ్ నాకు అలవాటు పడింది. ఏ రోజు నేను రచ్చరవి గారి మీద చేయి చేసుకోలేదు, ఎవరి మీద కూడా ఈ హార్ష్గా ఎప్పుడూ నేను ప్రవర్తించను. ఏదైనా ఉంటే మందలిస్తాను.
మీరు లేడీ గెటప్స్ వేసేటప్పుడు మీకు మేకప్ మ్యాన్ రెడీ చేస్తారు కదా, సో ఆయనకి ఏమైనా ఇబ్బంది అనిపించేటట్టు మీకు, అంటే మీకు మేకప్ వేసేటప్పుడు ఆయన ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా?
అవును. మేకప్ మ్యాన్లు ఎప్పుడూ ఇబ్బంది పడరు. వాళ్ళకి ఎలాంటి ఫేసు వాళ్ళ ముందు కూర్చుంటే క్యారెక్టర్ ఏంటి అని అడుగుతారు. రిచ్ అండి, పూర్ అండి, నార్మల్ అండి, లేకపోతే ఫుల్ గ్లామర్ అని అడుగుతారు.
ఓకే.
క్యారెక్టర్ అడుగుతారు. వాళ్ళకి ఎలాంటి విగ్గు కావాలి, ఇవన్నీ ముందు రోజు వెళ్ళిపోతాయి.
అవును.
మేకప్ మ్యాన్కి, కాస్ట్యూమర్కి ఇంక్లూడింగ్ డ్రెస్సు, కాస్ట్యూము, తర్వాత ఏమో మేకప్, విగ్గులు అన్నీ ముందే చెప్పేస్తాం. పలానా వాళ్ళకి ఇలా వేయాలి, పలానా వాళ్ళకి అలా వేయాలని ఉండదు. క్యారెక్టర్ డిమాండ్ ఏదైతే చేసిందో, ఇతను నార్మల్ అండి అంటే మామూలు పౌడర్ మేకప్ చేస్తారు, ఇతను రిచ్, ఫుల్ రిచ్ చూపిస్తారు. నాకు ఏదైనా క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను ఒక సామాన్య లేడీ అనుకుని నార్మల్ మేకప్ చేయించుకుంటాను. నేను కొద్దిగా హైఫైగా ఉంటుందంటే గ్లామర్గా తయారు చేయండి అంటారు. దానికి సంబంధించి నా ఇండివిజువల్ ఏమైతుంటే ఆర్నమెంట్స్ పెట్టుకోవడం, ఒక మంచి ఆంటీలా ఉండాలనుకోండి, ఇక్కడ తాళాలు గుర్తుపెట్టడం, ఇవన్నీ మేము పర్సనల్గా తీసుకున్నాం కేర్. మేకప్ మ్యాన్లు అందరూ అందరినీ బాగా చూస్తారు, అందరికీ బాగానే మేకప్ చేస్తారు. వాళ్ళలో ఆ పార్షియాలిటీ ఉండదు. ఎందుకంటే మేకప్ చీఫ్ రాంబాబు గారి దగ్గర ఉంటాడు, ఉండి ప్రతీది each and every one character observe చేసి, ఇలా రా, ఏంటా ఎయిర్ సర్దడం, సరిగ్గా ఎయిర్ పెట్టు, పెన్ పెట్టు, ముందుకు వచ్చేసింది వెనక్కి లాగు, ఇన్ని సజెషన్స్ ఇస్తారు మేకప్ చీఫ్. అది.
Okay, very good. jabardasth లో మంచి ఫేమ్ వచ్చిన తర్వాత మీరు ఆన్లైన్లో చాలా బిజీగా ఉంటున్నారని తెలిసింది.
అమ్మాయిలు ప్రపోజ్ చేసి I love you Appu అని చెప్పేసి అని మెసేజ్లు పెడుతున్నారంట కదా.
స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.